హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఇది ఎవరికైనా తెలుసా ఇదేంటో? చూడండి, ఇది ఆనపకాయ అండి. లాస్ట్ ఇయర్ మా పాదులకి పండింది. అప్పుడు తీసేటప్పుడు కొంచెం ముదరగా ఉందని వదిలేసాము విత్తనాలకి అనేసి. ఇంకా అది ఆ పాదులకే ఉంచేసాము.
ఏటి నాన్న ఇది?
బాగా ముదిరి ఎండిపోయింది.
ఆనపకాయ విత్తనాలా?
ఎండిన తర్వాత పాదులు మొత్తం సీజన్ అయిపోయిన తర్వాత తీసేసి ఈ ఆనపకాయను కొద్ది రోజులు ఎండబెట్టి ఏ గాలి తగలకుండా, తడి తగలకుండా ఒక దగ్గర భద్రంగా దాసాము. ఆనపకాయనే కాకుండా బీరకాయల్ని, బెండకాయల్ని కూడా అలాగే భద్రపరుచుకున్నాము. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి. ఈ వర్షాలకి విత్తనాలు పెడితే మళ్ళీ మొలకలు వస్తాయన్నమాట. అందుకని ఇప్పుడు ఈ దీన్ని తీసుకున్నాము.
ఇవి ఎండలో వేయాలా?
ఇప్పుడు ఈ ఆనపకాయని పగలగొట్టి విత్తనాలను తీసాము. అలాగే బీరకాయలని పగలగొట్టి బీరకాయలోని విత్తనాలను కూడా తీసాము. బెండకాయ పిక్కలు కూడా తీసాము.
ఆనపకాయ పిక్కలు, బెండకాయ పిక్కలు,
ఇప్పుడు బెండకాయ పిక్కలు, ఆనపకాయ పిక్కలు, బీరకాయ పిక్కలు పెట్టుకుంటే మనకు మళ్ళీ కూరగాయలని పండించుకోవచ్చు.
ఆనప
అందుకనే భద్రపరుచుకున్నాము. ఇలాంటి విధానం మీకు తెలుసా? ఎప్పుడైనా ఇలాంటి విత్తనాలు మీరు చూసారా? తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది బెండ పిక్కలు.
వాన.